హలో అండి, ఆమ్లెట్ ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో జీరా వేసి చిటపటమన్నాక ఆనియన్స్ను పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని ఫ్రై చేయాలండి. దాంట్లో సాల్ట్ వేయడం వల్ల ఇంకా ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపాలి. తర్వాత టమాటా ముక్కలను వేసి మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఈ వేపిన దాన్ని వేరే బౌల్లో తీసుకొని పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియా powder half table spoon, garam masala half table spoon, కారపొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని మంచిగా కలపాలండి. కలిపిన తర్వాత 2 గుడ్లు కొట్టేసుకొని దాన్ని బాగా బీట్ చేయాలండి. వీలైనంత వరకు ఎంత బాగా బీట్ చేస్తే ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది, అంత tasty కూడా వస్తుంది. ఇలా చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని దానిపైన గరిటతో ఆమ్లెట్లు వేసేసుకుంటే ఈ ఆమ్లెట్స్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.